Hi friends, welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో మీరు వింటున్నారు కదా నా రౌడీ కిల్లర్. ఇందులో ఈ 9th భాగం వినబోయే ముందుగా ముందు భాగాలు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ముందు అవి వినండి, అప్పుడే మీకు స్టోరీ బాగా నచ్చుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. డాక్టర్తో ఇంకాసేపు మాట్లాడి బయటకు వస్తాడు శ్రీను. బయటికి రాగానే అక్కడ ఎదురుగుండా చైర్లో కూర్చుని నీరజ్ని చూస్తాడు. అసలు తను ఎవరో తెలియనట్లే మళ్ళీ అమ్ము ఉన్న రూమ్ వైపు వెళుతూ ఉంటాడు. అది చూసి హలో ఎక్స్క్యూజ్ మీ, మీతో కొంచెం మాట్లాడాలి అని నీరజ్ అనగానే శ్రీను ఆగి వెనక్కి తిరిగి చూశాడు. చూడండి, ఇంతవరకు జరిగింది చాలు. మా మావయ్య గారికి మీ వల్లే హార్ట్ అటాక్ వచ్చింది. మీరు ముందు నుంచి 2 రోజులు అనే అన్నారు, నిన్న ఈరోజు అయిపోయాయి. ఇక అమ్ముని మేము మీతో పంపము, తను ఇక్కడే ఉంటుంది. వాళ్ళ నాన్న లేచేటప్పటికి తను లేకపోతే ఆయనకి మళ్ళీ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది. మీరు తనని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండి అని చెప్తాడు నీరజ్. ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపో అనడానికి నువ్వెవరు? నా ఇష్టం వచ్చినన్ని రోజులు నాతో ఉంచుకుంటాను, ఏం చేసుకుంటావో చేసుకో. కాదు అని అడ్డం వస్తే నా గురించి తెలుసుగా, శాల్తీలు లేచిపోతాయి జాగ్రత్త అని తన చూపుడు వేలు చూపించి వార్నింగ్ ఇచ్చి శ్రీను మళ్ళీ అదే రూమ్ వైపు వెళుతూ ఉంటాడు. అప్పటి వరకు ఆపుకున్న కోపం నీరజ్కి బయటికి వచ్చేస్తుంది. ముందు రోజు నుంచి వాళ్ళ నాన్న మోహన్ చూసి ఆగుతాడు. ఇంకా ఇక ఆగలేక ఫాస్ట్గా నడుచుకుంటూ శ్రీను దగ్గరికి వెళ్ళి అతని భుజం పట్టుకుని ఆపుతాడు. శ్రీను ఒక్కసారిగా ఆగి నీరజ్ వైపు తన చేతులు ఉన్న వైపు చూసి కోపంగా రెండు కళ్ళు పెద్దవి చేసి పిడికిలి పిడికిలి బిగించి చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి రూమ్ లోపల అప్పు అలేఖ్య రాజేష్ గారి దగ్గరికి వెళ్ళగానే అమ్మ బయట ఏం జరుగుతుందో చూద్దామని కొద్దిగా డోర్ తీసి చూస్తుంది. శ్రీను వెంటనే నా మీదే చెయ్యి వేస్తావా, నీకు ఎంత ధైర్యం అంటూ నీరజ్ చేతులు విరగ్గొట్టి తన కుడి చేత్తో నీరజ్ ఛాతీ మీద చెయ్యి వేసి వెనక్కి ఫాస్ట్గా తోసుకుంటూ గోడ వరకు తీసుకువెళ్ళి గోడకు గట్టిగా గుద్ది వెంటనే మెడ పట్టుకుని గట్టిగా నొక్కుతూ ఉంటాడు. పాపం నీరజ్కి ఇవేమీ అలవాటు లేక శ్రీను చెయ్యి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఊపిరాడక కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఉంటాడు. తలుపు చోటు నుంచి అదంతా అమూల్య చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి తలుపు పూర్తిగా తెరిచి శ్రీను దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, వదులు మా బాబాని, వదిలిపెట్టు ప్లీజ్, నీకు దండం పెడతాను, తననేం చెయ్యొద్దు అంటూ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అమూల్య అరుపులకి లోపల నుంచి అలేఖ్య అప్పు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీనుని నీరజ్ని చూసి భయపడుతూ అలేఖ్య కూడా అమూల్య దగ్గరికి వెళ్ళి శ్రీనుని వదలమని ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది.
అయినా కూడా శ్రీను కావాలనే నీరజ్ని వదలకుండా వాళ్ళని చూడగానే నీరజ్ గొంతుపై ఇంకా ప్రెషర్ పెంచుతాడు. అమూల్యకి అలేఖ్యకి అర్థమైపోతుంది, అమూల్యని అక్కడే వదిలేసి వెళ్ళిపో అని చెప్పినందుకే ఇలా చేస్తున్నాడు అని. అమూల్య వెంటనే శ్రీను చేయి పట్టుకుని వెనక్కి లాగుతూ, ప్లీజ్ శ్రీను గారు, నేను మీతోనే వస్తాను. మీరు ఎప్పటి వరకు ఉండమంటే అప్పటి వరకు అక్కడే ఉంటాను. దయచేసి మా బావని ఏమీ చెయ్యొద్దు, మీకు దండం పెడతాను అని శ్రీను చెయ్యి వెనక్కి లాగుతూ ఉంటుంది. ఆ మాట కోసమే వెయిట్ చేస్తున్న శ్రీను వెంటనే చెయ్యి తీసి ఒక్కసారి అమూల్య వైపు అలేఖ్య వైపు చూసి ఏమీ జరగనట్లు రిలాక్స్డ్గా వెళ్ళి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటాడు. నీరజ్ గట్టిగా దగ్గుతూ అలా గోడ కింద కూర్చుండిపోతాడు. అలేఖ్య లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మంచినీళ్ళు తీసుకుని వచ్చి నీరజ్కి అందిస్తుంది. నీరజ్ గట్టిగా దగ్గుతూ మెల్లిగా నీళ్లు తాగి కాసేపు అలా కూర్చుని ఉండిపోతాడు. అలేఖ్య, అమూల్య, అప్పు ముగ్గురు షాక్ అయి చూస్తూ ఉండిపోతారు. ఒక 5 నిమిషాల తర్వాత శ్రీను నార్మల్గా లేచి అమూల్య దగ్గరికి వచ్చి, ఏంటి వెళదామా అని తన గాంభీరమైన గొంతుతో అడుగుతాడు. అమూల్య చిన్నగా ఏడుస్తూ, నాన్నకి ఇంకా తెలివి రాలేదు. ఒకసారి ఆయన నన్ను చూసిన తర్వాత నేనే మీతో వచ్చేస్తాను. కాసేపు వెయిట్ చేయండి ప్లీజ్ అంటుంది. ఇంకా ఎప్పుడు లేస్తాడు నీ బాబు? నాకు ఇక్కడ ఉండడం చిరాగ్గా ఉంది అంటూ మొహం విసుగ్గా పెట్టుకుని మళ్ళీ వెళ్ళి అదే కుర్చీలో కూర్చుంటాడు శ్రీను. అప్పుకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. తన కూతుర్ని మళ్ళీ వాడితో పంపలేదు. అలా అని వాళ్ళ కళ్ళ ముందే తన అల్లుడిని చంపబోయాడు. ఇప్పుడు అక్కడికి అమ్ముని తీసుకువెళ్ళి ఎన్ని కష్టాలు పెడతాడో అని భయపడుతూ అక్కడే కుర్చీలో కూర్చుండిపోతుంది అప్పు. అమ్ము నెమ్మదిగా లేచి వాళ్ళ నాన్న ఉన్న రూమ్లోకి వెళ్ళి బెడ్పై కూర్చుని వాళ్ళ నాన్న చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. తన చెయ్యి స్పర్శ తగలగానే రాజేష్ గారిలో కొంచెం చలనం వచ్చి చిన్నగా కళ్ళు తెరిచి చూశారు. కొంచెం కదలగానే అమ్ము తన కళ్ళ నీళ్లు అన్నీ తుడుచుకొని మామూలుగా ఉండటానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. రాజేష్ గారు మెల్లిగా కళ్ళు తెరిచి అమ్ముని చూసి, వచ్చేసావా అమ్ము? ఉదయం నుంచి నేను చూడలేదు అని నేను చాలా ఫీల్ అవుతున్నాను. గుడికి వెళ్ళావంటగా అమ్మ చెప్పిందిలే, కంగారు పడకు. అక్క కూడా వచ్చేసింది కదా, ఏమీ కాదు. మనందరం తొందరగానే ఇంటికి వెళ్ళిపోదాం, అంత నార్మల్గానే ఉంటుంది అని అంటారు ఆయన.
ఆయనకి హార్ట్ అటాక్ వచ్చినా కూడా అతనే ధైర్యంగా కూతుర్ని ఏడిపించకూడదు అని నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉండడం చూసి ఇంకా ఏడుపు ఎక్కువైపోతుంది అమ్మోకి. ఇంకా ఆపుకోలేక మళ్ళీ గట్టిగా ఏడ్చేస్తుంది. ఒక్కసారిగా అమ్ము అలా గట్టిగా ఏడ్చేసరికి రాజేష్ గారు కంగారు పడుతూ, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, నాకు బాగానే ఉంది కదా అని అంటారు. అమ్మ వెంటనే కళ్ళు తుడుచుకుని, లేదు నాన్న, మిమ్మల్ని ఇలా బెడ్పై చూసి ఏడుపు వచ్చేసింది అంతే, ఇంకేం లేదు, నేను ఏడవడం లేదు, చూడండి బాగానే ఉన్నాను అంటూ రాని నవ్వుని మొహంపై పులుముకుంటూ చిన్నగా నవ్వుతుంది అమ్ము. గుడ్, నువ్వే అమ్మకి అక్కకి ధైర్యం చెప్పాలి. అక్కకి ఇప్పుడే పెళ్ళైంది కదరా, తనని ఇంకా బాధ పెట్టకూడదు, వాళ్ళ అత్తవారింటికి సంతోషంగా పంపించాలి, సరేనా అంటారు రాజేష్ గారు. నాన్న మీతో ఒక విషయం చెప్పాలి అంటుంది మెల్లిగా అమ్ము. చెప్పరా, నా దగ్గర ఎందుకు దాస్తున్నావు అని రాజేష్ గారు అనగానే, అది మరేమో నాన్న, నేను గైడ్ కోచింగ్కి ఒక 2 నెలలు బెంగళూరు వెళ్ళాలి అనుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ ఆల్రెడీ బయలుదేరిపోయారు, నేను అక్క పెళ్ళి అని ఆగిపోయాను. ఇప్పుడు మీకేమో ఇలా ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళకి రాను అని చెప్పేసేయ్ నా అని అడుగుతుంది అమ్ము. నాకేం పర్వాలేదమ్ము, నేను బాగానే ఉన్నాను, కాకపోతే మరీ మీ అమ్మ ఒప్పుకుంటుందా అని ఆలోచిస్తూ అడుగుతారు ఆయన. అమ్మ ఒప్పుకుంది నాన్న, కానీ మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో వదిలి వెళ్ళాలంటే నాకే ఏదోలా ఉంది, అందుకే నేను ఆలోచిస్తున్నాను అంటుంది అమ్ము. లేదమ్మా, నేను బాగానే ఉన్నాను, అంత చిన్న విషయానికి నువ్వు ఆగిపోకూడదు. ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు అంటున్నావు కాబట్టి నువ్వు కూడా వెళ్ళిరా, 2 నెలలే కదా, మరేం పర్వాలేదు. ఎప్పుడు బయలుదేరాలి అని అడుగుతాడు ఆయన. పెళ్ళి నిన్నే అయిపోయింది, ఈరోజు బయలుదేర వెళ్ళిపోవచ్చు అని ముందుగానే ఈ రోజుకి ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాను నాన్న, ఈరోజు రాత్రికి ట్రైన్ అంటుంది అమ్ము. సర్లే ఏం పర్వాలేదు, జాగ్రత్తగా వెళ్ళిరా, అక్కడికి వెళ్ళాక ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండు, భోజనం టైం టు టైం తిను, ఓకేనా అని ఆయన అనేసరికి సరే అన్నట్లు చిన్నగా తల ఊపింది అమ్ము. వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకో, నేను అమ్మతో మాట్లాడతానులే, నువ్వు వెళ్ళి అమ్మని పంపించు, జాగ్రత్త అని పంపిస్తారు రాజేష్. అమ్మో thank you నాన్న, మీరు కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, ట్యాబ్లెట్స్ సరిగ్గా వేసుకోండి అని చెప్పి వెనక్కి తిరిగి సైలెంట్గా ఏడుస్తూనే బయటకు వచ్చేస్తుంది. అప్పు దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను నాన్నకి బెంగళూరుకి కోచింగ్కి కోసం వెళుతున్నట్లు చెప్పాను. మీరు కూడా అలాగే చెప్పండి. 2 నెలలని చెప్పాను కాబట్టి ఇప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. నేను తొందరగానే వచ్చేస్తాను. నా గురించి మీరు కంగారు పడద్దు. నాన్న జాగ్రత్త, ట్యాబ్లెట్లు టైంకి వేస్తూ ఉండండి అని అలేఖ్య దగ్గరికి వెళ్ళి, అక్క వెళ్తాను, బావగారు జాగ్రత్త అని చెప్పి శ్రీను దగ్గరికి వెళ్ళి తన ఎదురుగా నిల్చుంటుంది. అయిపోయిందా, వెళదామా అని చాలా విసుగ్గా అడుగుతాడు శ్రీను. అంటుంది మెల్లిగా అమ్ము. శ్రీను లేచి ఒకసారి అప్పు, అలేఖ్య, నీరజ్ వాళ్ళని చూసి ఫాస్ట్గా నడిచి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అమ్ము చిన్నగా ఏడుస్తూనే వాళ్ళందరి వైపు చూసి మరి వెనక్కి తిరిగి చూడకుండా శ్రీనుతోటే వెళ్ళిపోతుంది. కారులో దారి పొడుగునా అమ్ము ఏడుస్తూనే ఉంటుంది. నువ్వు అడగకపోయినా కూడా నేనే జాలిపడి ఇక్కడికి తీసుకువస్తే ఇక్కడే ఉండిపోవాలని ప్లాన్ చేస్తావా? నీ మీద కొంచెం జాలి పడినా కూడా అది శుద్ధ దండగా. ఇంకోసారి ఇలా చేస్తే అప్పుడు అడుగు నన్ను అని కోపంగా అంటాడు శ్రీను. అమ్ము తన మనసులో, అవును అతను చెప్పింది నిజమే, మనుషులు ప్రాణాలు తీసే అతనికి జాలి, దయ, కరుణ అంటే కనీసం వాటి అర్థం కూడా తెలీదు. అయినా కూడా నేను అడిగానని తీసుకువచ్చి మా నాన్నని చూపించాడు. ముందే చెప్పినా కూడా నేను అలా అని ఉండవలసింది కాదు, బావతో అడిగించి ఉండవలసింది కూడా కాదు. నా వల్ల అనవసరంగా అక్క బావ కూడా ఇబ్బంది పడుతున్నారు అంటూ మనసులోనే బాధపడుతూ ఉంటుంది అమ్ము. మళ్ళీ వాళ్ళ గెస్ట్ హౌస్ రాగానే అమూల్య లోపలికి వెళ్ళిపోతుంది. శ్రీను తన మనసులో, పోనీలే ఈ కుల్ఫీ ఏ తప్పు చేయలేదు, తననెందుకు ఏడిపించడం అని కొంచెం జాలి చూపిస్తే నా దగ్గరే తోక జాడించాలని చూస్తుంది. ఈ కుల్ఫీతో జాగ్రత్తగా ఉండాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళి లక్ష్మి అని పిలుస్తాడు. లక్ష్మి లోపల నుంచి వచ్చి చెప్పండి బాబు, చెప్పండి చిన్నబాబు అంటుంది. కొంచెం మంచినీళ్ళు పట్టుకురా అంటాడు. అలాగే బాబు అంటూ లోపలికి వెళ్ళిపోతుంది లక్ష్మి. లక్ష్మిని మళ్ళీ లక్ష్మమ్మ అని పిలిచి ఆపుతాడు. మళ్ళీ వెనక్కి వచ్చి చెప్పు బాబు, ఇంకా ఏమైనా కావాలా అని అడుగుతుంది. నీకేం చెప్పాను, ఇక నుండి నా పనులన్నీ ఆ అమ్మాయినే చేయాలి అని చెప్పానా లేదా? ఏదో పెద్ద మహారాణిలా అలా రూమ్లోకి వెళ్ళి పడుకుంటే నా పనులన్నీ ఎవరు చేస్తారు? వెళ్ళి నేను పిలుస్తున్నాను అని చెప్పి కిందకి తీసుకునిరా అని సోఫా మీద మెడ వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటాడు అతను. లక్ష్మి చిన్నగా నవ్వుకుంటూ అలాగే బాబు అంటూ మేడ మీదకి వెళ్ళి అమ్ముని పిలుస్తుంది. అప్పటి వరకు ఏడ్చి ఏడ్చి అలసిపోయిన అమ్ము బెడ్పై బోర్లా పడుకుని పిల్లోలో తల పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది.
అమ్మ అమూల్య, మిమ్మల్ని చిన్నబాబు గారు తీసుకురమ్మన్నారు, కిందకి రండి అని అంటుంది లక్ష్మమ్మ. వాడికి ఇంకేం పని లేదా అంటూ కోపంగా ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది అమూల్య. అమ్మ మెల్లిగా, చిన్నబాబు గారు కానీ విన్నారంటే అని లక్ష్మమ్మ అనగానే, ఆ వింటే మహా అయితే ఏం చేస్తాడు, చంపేస్తాడు అంతే కదా, ఇలా ఇక్కడ జీవోత్సవంలో ఉండే కన్నా చచ్చిపోవడమే నయం అంటుంది అమూల్య కోపంగా. బాధపడకమ్మా, ఖచ్చితంగా చిన్నబాబు గారు మిమ్మల్ని ఇంటికి పంపించేస్తారు. ముందు నాతో పాటు కిందకి రండి, లేట్ అయితే మళ్ళీ చిన్నబాబు గారికి కోపం వస్తుంది, నా మాట వినమ్మా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని మెట్లు దిగమని చెప్పి తను కూడా దిగుతూ ఉంటుంది. లక్ష్మమ్మ కిందకి వెళ్ళి ఏంటి అన్నట్లు శ్రీను ముందు నిల్చుని చుట్టూ చూస్తూ ఉంటుంది. చిన్నబాబు, అమూల్య అమ్మ వచ్చింది అంటుంది లక్ష్మమ్మ. హా, నువ్వు లోపలికి వెళ్ళు అంటాడు శ్రీను. ఏంటి కుల్ఫీ, రాగానే మహారాణి ఇలాగా మేడ మీదకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నావు? ఉదయమే చెప్పాను కదా, నా పనులన్నీ ఇకపై నువ్వే చెయ్యాలి. నేను ఇంట్లో ఉన్నంతసేపు నువ్వు నా దగ్గరే ఉండాలి. నేను బయటికి వెళ్ళినా కూడా నాకు వంట చేసి అంతా రెడీ చేశాకే నువ్వు రెస్ట్ తీసుకోవాలి, అర్థమైందా అంటాడు తన బేస్ వాయిస్తో శ్రీను. అమూల్య మనసులోనే 100 రకాలుగా తిట్టుకుంటూ నాకు వంట రాదు అంటుంది పక్కకు మొహం పెట్టుకుని చిరాగ్గా. చిన్నప్పటి నుంచి తినడం మాత్రం వచ్చా ఏంటి, ఇప్పుడు తినట్లేదు, కంచాలు కంచాలు. ఇప్పుడు కూడా అంతే, వంట కూడా ఎవరికి రాదు, లక్ష్మమ్మ బాగా చేస్తుంది, తన దగ్గర వంట నేర్చుకుని నాకు చేసి పెట్టు, అర్థమైందా? నా బట్టలు ఐరన్ చేయడం, బయట నుంచి వచ్చాక నీళ్లు అందివ్వడం ఒక్కటేంటి, ఇప్పుడు నేను నీకు అన్అఫీషియల్గా మొగుణ్ణి, సో నా పనులన్నీ నువ్వే చేయాలి అంటాడు శ్రీను. నాకు దాహంగా ఉంది, వెళ్ళి ఒక గ్లాస్ నీళ్ళు పట్టుకురా అంటాడు ఆర్డర్ వేస్తున్నట్లు. పక్కనే ఉన్న ఫ్లవర్ వేస్ తీసి అమాంతం శ్రీను నెత్తి మీద కొట్టి పారిపోవాలి అనిపించింది అమ్ముకి ఆ క్షణం. మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న అక్క బావ గుర్తొచ్చి ఆగిపోయి చిరాకు పడుతూనే వంటింట్లోకి వెళ్ళి గ్లాస్ నీళ్లతో వస్తుంది. శ్రీను ఆ నీళ్లు తాగి నాకు ఆకలిస్తుంది, వంట అయిందో లేదో కనుక్కో, అయిపోతే వడ్డించి పిలువు, నేను వచ్చి భోజనం చేస్తాను అంటాడు సెల్ చూసుకుంటూ శ్రీను. అమ్ముకి సహనం చచ్చిపోయి పిచ్చి కోపం వస్తుంది. అయినా సరే చాలా కంట్రోల్గా కోపం ఆపుకుని వంటింట్లోకి వెళ్ళిపోతుంది. లక్ష్మమ్మ వంట అయిందా అని అడుగుతుంది. అయిపోయిందమ్మా, అన్నీ వేడిగా ఉన్నాయి, చిన్నబాబు మీరు తినేస్తాను అంటే వడ్డించేస్తాను అంటుంది లక్ష్మమ్మ. మీ చిన్నబాబుకి నేను వడ్డించాలట, నేను చూసుకుంటానులే అంటూ చిరాకు పడుతూనే అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటుంది అమ్ము. అదంతా లక్ష్మమ్మ చూసి నవ్వుకుంటూ అమ్ముకి అన్నీ అందిస్తూ ఉంటుంది.
అన్నీ పెట్టి సర్ది, అన్నీ పెట్టేశాను, వస్తే మెక్కొచ్చు అంటుంది అమ్ము. ఏంటి అంటాడు ఒక్కసారిగా శ్రీను. అమ్ము ఏమన్నాదో వినిపించక. అదే అన్నీ పెట్టేశాను, వస్తే వడ్డిస్తాను అంటున్నాను అంటుంది అమ్ము. అమ్ము వడ్డిస్తూ ఉంటే శ్రీను అన్నీ తింటూ ఉంటాడు. రెండు ముద్దలు తిని అమ్ము వైపు చూసి, నాకు అంతగా దిష్టి పెట్టనక్కర్లే, నువ్వు కూడా కూర్చుని పెట్టుకుని తిను అంటాడు శ్రీను. బయటేమో మనుషుల్ని చంపుతూ ఉంటాడు, ఒకసారి ఏమో జాలి చూపిస్తూ అందరిలాగా మాట్లాడతాడు. ఇతనికి ఏమైనా పిచ్చా? నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను బలవంతం చేస్తాడు అనుకున్నాను, లేదంటే నేను లొంగే వరకు భోజనం పెట్టకుండా ఏడిపిస్తాడేమో అనుకున్నాను. కానీ ఇతను ఏంటి భోజనం పెట్టి మరి ఏదో పెళ్ళాన్ని చూసుకున్నట్లు చూసుకుంటున్నాడు. అడగంగానే నాన్నని చూపించాడు. నిజంగా ఇతనికి మనసే గనక లేకపోతే ఇలా చేయడు కదా. మళ్ళీ బయటేమో అందరినీ చంపుతూనే ఉంటాడు. ఏంటి ఇతను అర్థం కాకుండా ఇలా బిహేవ్ చేస్తున్నాడు? ఒక మనిషిలో ఇన్ని వేరియేషన్స్ ఉంటాయా? అప్పుడే కోపం చూపించి అప్పుడే నార్మల్గా మాట్లాడుతున్నాడు. ఏమైనా సరే వీడిని నమ్మకూడదు, జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ తినకుండా శ్రీను వైపు చూస్తూ ఉంటుంది అమ్ము. శ్రీను తింటూనే అమ్ము వైపు చూడకుండా ఒక్కసారిగా అమ్ము ఫేస్ దగ్గరికి వచ్చి, ఏంటి నేను నీకు అంత నచ్చానా అలా చూస్తున్నావు? కొంప తీసి నాతో లవ్లో పడ్డావా ఏంటి? ఇప్పుడే చెప్పేస్తున్నా, నాతో కొన్ని రోజులే పెళ్లి చేసుకుంటానని మాత్రం కల్లో కూడా ఊహించకు అంటూ కన్ను కొడుతూ చిన్నగా నవ్వుతాడు. అమ్ముకు మళ్ళీ కోపం వచ్చి, నిన్ను ప్రేమించడమా? ఛాన్సే లేదు, నువ్వు ఒక కిల్లర్వి, అందరినీ చంపుతూనే ఉంటావు, నీలా ప్రాణాలు తీసేవాడిని ఎవ్వరూ ప్రేమించరు. ఏదో ఒకరోజు నువ్వు చంపి బాధ పెట్టిన వాళ్ళు పెట్టే శాపాలకి నీ వాళ్ళే నిన్ను వెన్నుపోటు పొడుస్తారు, కుక్క చావు చేస్తావు అని ఒక్కసారి గట్టిగా అరిచి కోపంతో తినకుండానే మేడపైకి వెళ్ళిపోతుంది అమ్ము. మెట్లెక్కుతున్న అమ్ముకి శ్రీను మాటలు వినిపించి ఒక్క నిమిషం ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది. ఈ శ్రీనుని ఎదిరించే మగాడు ఇంకా పుట్టలేదు. నేను ఎవడో వచ్చి కాపాడుతాడేమో అని కలలు కనకు. నువ్వు నా దగ్గర ఉండవలసిందే, నేను నీతో సాటిస్ఫై అయ్యాకే పంపిస్తా అంటూ చెయ్యి కడుకుని బయటికి వెళ్ళిపోతాడు శ్రీను. వీడికి ఇందాక మనసుందేమో అని ఒక్క క్షణమైన పొరపాటు పడ్డాను, లేదు వీడి నిజంగా రాక్షసుడే అని కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది అమ్ము. ఒక పావుగంట తర్వాత లక్ష్మమ్మ ప్లేట్లో భోజనం పెట్టుకుని అమ్ము దగ్గరికి వెళ్ళి పిలుస్తుంది. అమ్ము లక్ష్మమ్మని చూసి, నాకు ఆకలిగా లేదు, తీసుకువెళ్ళిపో అమ్మా.
ప్లీజ్ డిస్టర్బ్ చేయొద్దు అంటుంది. లక్ష్మమ్మ లోపలికి వెళ్ళి అమ్ము పక్కన కూర్చుని, కోపం ఉండవచ్చు కానీ అది భోజనం మీద చూపించకూడదు. నువ్వు భోజనం చేయకపోతే నీరసమైపోతావు. అప్పుడు నిన్ను నువ్వు కాపాడుకునే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? శ్రీనుబాబు నీకు ఇష్టం లేకుండా ఏమీ చెయ్యను అంటున్నారు కదా, అలాంటప్పుడు నీకు ఇంకా ఎందుకు ఈ పంతం? కొంచెం తినమ్మా, నా కూతురు లాంటి దానివి, మీ అమ్మే చెప్తే వినవా అంటూ అన్నం కలిపి కొంచెం కొంచెంగా తినిపిస్తూ ఉంటుంది లక్ష్మమ్మ. ఆ మాట అనేసరికి అమ్ము కూడా ఇంకేమీ మాట్లాడకుండా లక్ష్మమ్మ తినిపిస్తూ ఉంటే తినేస్తుంది. నువ్వు అనుకున్నట్లు శ్రీనుబాబు అంత చెడ్డవాడేం కాదమ్మా, నిన్నెందుకో కావాలనే ఏడిపిస్తున్నారు. చిన్నబాబు ఇంతకు ముందు వరకు వేరే ఏదో దేశంలో ఉండేవారట. పెద్దబాబుకి అంటే శ్రీనుబాబు వాళ్ళ నాన్నగారికి యాక్సిడెంట్ అయింది. చనిపోయాక సడన్గా అక్కడ నుంచి రావాల్సి వచ్చింది. వచ్చి 3 ఏళ్ళు అయ్యింది. కానీ ఏ రోజు ఏ అమ్మాయితోనూ తప్పుగా మాట్లాడడం నేను చూడలేదు. సుజాత అమ్మ కూడా చాలా మంచివారు. నా మాట విని చిన్నబాబుతో గొడవ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండవచ్చు కదా అంటూ మొత్తం తినిపించి చెయ్యి కడుకుని లక్ష్మమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈవిడేమో ఎప్పుడు చూసినా మా శ్రీనుబాబు మంచోడు, మా శ్రీనుబాబు మంచోడు అంటుంది. ఆ రాక్షసుడేమో అలా మాట్లాడతాడు. అసలు ఏంటి వీళ్ళిద్దరూ అని ఆలోచిస్తూ ఉండిపోతుంది అమ్ము. సాయంత్రానికి మళ్ళీ లక్ష్మమ్మ అమ్ము దగ్గరికి వచ్చి, అమూల్య అమ్మ, నీ గురించి రాజేష్ బాబు గారు వచ్చారు, కిందకి రండి అమ్మా అని పిలుస్తుంది. రాజేష్ అంటే వాళ్ళ నాన్న వచ్చారు అని కంగారు పడుతుంది. అంటే నాన్నకి అంతా తెలిసే వచ్చారా? అయితే నాన్న నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చారేమో, ఆ శ్రీను వచ్చేలోపే వెళ్ళిపోవాలి అని సంతోషపడుతూ పరిగెత్తుకుంటూ కిందకి వస్తుంది. కిందకి వచ్చి హాల్లో చూసేసరికి ఎక్కడ వాళ్ళ నాన్న కనిపించరు. సోఫాలో కిందటిసారి వచ్చిన వ్యక్తి కనిపిస్తారు. ఎవరితను అనుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి నిల్చుని చూస్తూ ఉంటుంది. రాజేష్ వెంటనే చూసి, హాయ్ అమూల్య గారు, నేను రాజేష్, శ్రీను ఫ్రెండ్ని, రండి కూర్చోండి అంటూ తను కూడా కూర్చుని అమూల్యకి సోఫా చూపిస్తాడు. కిందటిసారి వచ్చి శ్రీను గారికి చెప్పి నన్ను మా ఇంటికి పంపిస్తాను అన్నారు, కానీ ఇంతవరకు పంపించలేదు. మీరు నిజంగా శ్రీను గారి ఫ్రెండ్ అయితే నన్ను పంపించేయమని చెప్పండి ప్లీజ్ అంటుంది అమూల్య. అలాగే నేను చెప్తాను, మిమ్మల్ని తొందరలో పంపించే బాధ్యత నాది. ఇప్పుడు నేను వచ్చింది కూడా మీకు హెల్ప్ చేయడానికే. ముందు మీరు కూర్చోండి చెప్తాను అంటాడు రాజేష్. రాజేష్ అంత మర్యాదగా మంచిగా మాట్లాడి హెల్ప్ చేస్తాను అనేసరికి ఆమె ముఖంలో సంతోషం వచ్చి హ్యాపీగా కూర్చుంటుంది. అమ్మయ్య, ఇతను ఎవరో నన్ను పంపించేస్తాను అంటున్నారు, ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకుని, హెల్ప్ అంటే ఏం చేస్తారు, శ్రీనుతో మాట్లాడొచ్చు కదా ప్లీజ్ అంటుంది అమూల్య.
నేను ఆల్రెడీ దీని గురించి శ్రీనుతో మాట్లాడాను. వాడు నా మాట వినడం లేదు. అందుకే నాకు వేరే ఐడియా వచ్చింది. నేను నా ఫోన్ ఇస్తాను, మీరు మీ వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఇక్కడ ఇరుక్కున్న సంగతి చెప్పండి. వాళ్ళే ఎలాగోలాగా వచ్చి మిమ్మల్ని తీసుకువెడతారు అంటాడు రాజేష్. ఆ మాట వినగానే ఆమె మొహంలో సంతోషమంతా మాయమైపోయి, తొక్కలో ఇదా మీ ఐడియా, ఆల్రెడీ మా వాళ్ళందరికీ ముందే తెలుసు అంటూ మళ్ళీ దిగాలుగా సోఫాలోని కాళ్ళు రెండు పైకి పెట్టి మఠం వేసుకుని కూర్చుంటుంది. అవునా, అది ఏంటి, మీ వాళ్ళకి మీరు ఇక్కడ ఉన్న సంగతి తెలిసి కూడా వాళ్ళు మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి రాలేదా అని ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటాడు రాజేష్. చేతిపై గడ్డం ఆనించి ఆలోచిస్తూ, వాళ్ళు ముందే నన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు, అడిగితే అందరినీ చంపేస్తానని బెదిరించి నన్ను లాక్ చేశాడు, అందుకనే నేను ఇక్కడ ఉన్నది, లేకపోతే నేను ఎప్పుడో వెళ్ళిపోయేదానిని అని అంటుంది అమాయకంగా. ఈ అమ్మాయి నిజంగా అమాయకంగా ఉంది. శ్రీను తప్పు చేశాడు, అనవసరంగా ఈ అమ్మాయిని తీసుకొచ్చాడు, తొందరగా ఈ అమ్మాయిని పంపించేయాలి అని అనుకుంటాడు రాజేష్. మీకు పెళ్లి కుదిరిందని విన్నాను, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందంట కదా, మీకు కాబోయే హస్బెండ్ని పిలిపించండి, ఆయన వచ్చి మిమ్మల్ని కాపాడుతారు అంటాడు రాజేష్. నాకు ఎంగేజ్మెంట్ అయిన విషయం మీకెలా తెలుసు అని అనుమానంగా అడుగుతుంది అమ్ము. అది ఆ రోజు నేను ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత మీ గురించి మామూలుగా నెట్లో చూస్తుంటే ఫేస్బుక్లో మీ ఫొటోస్ పెట్టారు కదా, అవి చూశాను అని నోటికొచ్చిన అబద్ధం చెప్పేస్తాడు రాజేష్. నేనా? నాకు ఫేస్బుక్ అకౌంట్ లేదు, ఇంకా అందులో ఫొటోస్ ఎలా పెడతాను? ఒకవేళ మా అక్క ఫొటోస్ పెట్టిందేమో, మీరు చూసారేమో అని మళ్ళీ తనే ఆన్సర్ కూడా చేసుకుని కాంప్రమైజ్ అయిపోతుంది అమ్మో. ఈ అమ్మాయి నిజంగానే అమాయకురాలు, అమ్మయ్య నా మీదైతే అనుమానం రాలేదు అని అనుకుంటూ, నేను మీకు ఫోన్ ఇస్తాను, ఆయనకి ఫోన్ చేసి చెప్పి రప్పించండి, ఖచ్చితంగా శ్రీను దగ్గర నుంచి అతనే కాపాడుతాడు మిమ్మల్ని అంటాడు రాజేష్. ఎలా అయినా అక్షయ్కి అమ్ము విషయం తెలిసేలా చేసి అతన్ని ఇండియా రప్పించాలన్నది రాజేష్ ప్లాన్. ఆయన ఇప్పుడు అమెరికాలో ఉన్నారు, అక్కడ నెంబర్ నాకు తెలియదుగా అంటుంది మళ్ళీ దిగులుగా మొహం పెట్టుకుని. మీ అక్క వాళ్ళని కనుక్కోమని చెప్పండి, మీ అక్కకి ఫోన్ చేసి అడగండి అంటాడు రాజేష్. బావగారికి అక్కి నెంబర్ తెలిసే ఉంటుంది, నేను ఇప్పుడే మాట్లాడతాను, మీ ఫోన్ ఇవ్వండి అంటుంది అమ్ము. రాజేష్ ఫోన్ తీసుకుని నీరజ్కి ఫోన్ చేసి, బావగారు నేను అమ్ముని మాట్లాడుతున్నాను, మీరంతా ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతుంది. నీరజ్ కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి, మేమందరం బాగున్నాము, నువ్వెలా ఉన్నావు, ఆ రాక్షసుడు నిన్నేమీ ఇబ్బంది పెట్టడం లేదు కదా అని అడుగుతాడు. లేదు, నేను బాగానే ఉన్నాను, అమ్మ వాళ్ళకి కూడా చెప్పేయండి, కాకపోతే నాకు అక్షయ్ గారి నెంబర్ కావాలి, మీ దగ్గర ఉందా అని అడుగుతుంది అమ్ము. ఉంది అమ్ము, కానీ అత్తయ్య అక్షయ్కి ఈ విషయం చెప్పొద్దు అన్నారు, అందుకే నేను కూడా ఫోన్ చేయలేదు, చేసేవాడిని కూడా కాస్త ఆగిపోయాను. మరి ఇప్పుడు నువ్వు చేస్తావా? నువ్వు అక్కడ ఉన్న విషయం తెలిస్తే అక్కడ అక్కి ఎలా రియాక్ట్ అవుతాడో అని అత్తయ్య భయపడుతుంది అంటాడు నీరజ్. మీరు అక్షయ్ నెంబర్ పంపించండి, ఆయన చాలా మంచివారు, నాకు నమ్మకం ఉంది. మళ్ళీ శ్రీను వచ్చేస్తే నేను ఫోన్ మాట్లాడడం అవ్వదు. అక్షయ్ గారితో మాట్లాడాక మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేస్తాను. ఉంటాను బాబు గారు అని ఫోన్ పెట్టేస్తుంది అమ్ము. అక్షయ్ నెంబర్ ఇచ్చినా కూడా ఫోన్ చేయాలంటే ఏదోలా ఫీల్ అవుతుంది అమ్ము. రాజేష్ చెయ్యి, మళ్ళీ శ్రీను వచ్చేస్తాడు, చూశాడంటే నీకు ఫోన్ ఇచ్చినందుకు నన్ను కూడా తిడతాడు అని అనగానే ఆమెకి కూడా నిజమే అనిపించి వెంటనే ఫోన్ చేస్తుంది. ఫస్ట్ టైం రింగ్ అయినప్పుడు ఎవరూ లిఫ్ట్ చేయకుండా రికార్డ్ చేసే ఆప్షన్లో వస్తుంది. కానీ తనకు ఇష్టం లేక మళ్ళీ ఫోన్ చేద్దామని కట్ చేసి మళ్ళీ కాల్ చేస్తుంది. ఈసారి కాల్ అవతల వైపు లిఫ్ట్ చేస్తారు. Hello, who is this? అవతల వైపు వాయిస్ వినిపిస్తుంది. ఆ వాయిస్ విని అది అక్షయ్ది కాదని అమూల్యకి తెలిసిపోతుంది. Can I speak with mister Akshay అని అడుగుతుంది. May I know your name please అని అడగంగానే I am అమూల్య అని చెప్తుంది. ఓకే ప్లీజ్ వెయిట్ అని ఒక నిమిషం తర్వాత అక్షయ్ వచ్చి హలో అమూల్య, ఎలా ఉన్నావు, బాగున్నావా అంటూ అడుగుతాడు. మీరు ఎక్కడ ఉన్నారు, ఎప్పుడు వస్తారు అని అడుగుతుంది. నేను తొందరలోనే వచ్చేస్తాను. అలేఖ్య పెళ్ళి బాగా అయిందా అని అడుగుతాడు. అమూల్యకి ఏడుపు వచ్చేస్తుంది. ఏడుస్తూ జరిగిందంతా చెప్తుంది అక్షయ్కి. తర్వాత అక్షయ్ ఏం చేస్తాడు? అమూల్యని కాపాడడం కోసం వచ్చి శ్రీను చేతుల్లో ఇరుక్కుపోతాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి.